మన రామగుండం రెండవ డివిజన్ ఇందిరమ్మ కాలనీకి చెందినటువంటి మహేష్, గోదావరిఖనికి చెందినటువంటి రత్నకుమారి ప్రేమించుకొని వివాహం ఆదర్శ వివాహం చేసుకున్నారు. ఈ రెండవ డివిజన్కి సంబంధించినటువంటి మహిళలు మా సునీతక్క ద్వారా మన దగ్గరికి రావడం జరిగింది. వారికి ఎంతో కొంత చేయూతను అందించాలని చెప్పేసి మనల్ని సహాయం కోరడం జరిగింది. మన సమతా ఫౌండేషన్ ద్వారా వారికి చేయూతను అందిస్తూ భవిష్యత్తులో కూడా అండగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా నూతన దంపతులకు మేము చెప్పేది ఏంటంటే, మీరు అందరినీ ఎదిరించి వివాహం చేసుకున్నారు. దానికి తగ్గట్టుగా మీరు ఇద్దరు ఐకమత్యంగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, ఒకరి మనోభావాలను ఒకరు మరి గుర్తించుకుంటూ, ఇద్దరి మాట ఒకే మాటగా అవుతూ భవిష్యత్తులో మీరు గొప్పవాళ్ళుగా కావాలని ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, పిల్ల పాపలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ ఆదర్శవంతమైన జీవితం గడపాలని చెప్పేసి మా సమతా ఫౌండేషన్ సభ్యుల పక్షాన మీ మీకు ఆశీర్వాదం ఇస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇద్దరి మధ్యలో ఎటువంటి మరి మనస్పర్ధలు వచ్చినా అర్థం చేసుకోవాలి. ఒకరు కోపం వస్తే ఒకరు శాంతింపజేయాలి, ఇంకొకరు కోపం వస్తే అట్లా శాంతించే విధంగా ఒకరినొకరు అర్థం చేసుకొని మంచిగా మెలగాలని, మీకు ఎటువంటి ఇంతకుముందు ఏమన్నా చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్ అలవాట్లు ఉంటే అవన్నీ మానుకొని భవిష్యత్తు మీద దృష్టి పెట్టి మీరు భవిష్యత్తులో గొప్పగా బ్రతుకుతూ ఎంతోమందికి ఆదర్శంగా నిలవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కులాంతర వివాహాలను చేసుకోవాలని చెప్పేసి ప్రోత్సహించాలని చెప్పి చెప్పినారు. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మార్గంలో మేము మా వంతు ప్రయత్నంగా మీకు సహాయకారిగా మరి అంబేద్కర్ ఫెలోషిప్ ద్వారా మీకు రెండు లక్షల యాభై వేలు ప్రభుత్వం ద్వారా వస్తాయి. మీ పెళ్ళి అయిన తర్వాత రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేయించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. ఆ ప్రాసెస్ కూడా మేము చేసి మీరు ఆర్థికంగా బలపడేందుకు మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమానికి మేము పిలవగానే విచ్చేసినటువంటి తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు మల్లన్న గారు మరి తమ యొక్క విలువైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.